Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ కార్న్ స్పెషల్. అండ్ బయట వెదర్ అయితే చాలా చల్లగా వర్షం పడేలాగా అయితే ఉంది. అండ్ వర్షం పడుతుంటే స్వీట్ కార్న్ అయితే తింటే చాలా బాగుంటుంది. అండ్ స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టుకుని తినడం కాకుండా ఇలా ఒలుచుకొని అయితే పెట్టుకోవాలి. ఒలుచుకొని పెట్టుకొని అయితే వాటిని ఫ్రై చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే ఫేవరెట్ అన్నమాట. అమ్మనైతే పెద్దపల్లికి వెళ్ళినప్పుడైతే వచ్చేటప్పుడైతే స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చింది. ఇవైతే 50 రూపీస్ స్వీట్ కార్న్. అండ్ ఇదైతే ఇట్లా ఒలుచుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ముకురులో కొంచెం ఆయిల్ వేసుకొని స్వీట్ కార్న్ అయితే అందులో వేసేసుకోవాలి. అందులో వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కొంచెం లైట్గానే వేసుకోవాలి ఆయిల్, ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ పట్టదు, కొంచెం అయితే సరిపోతుంది. చూసారా, ఈ విధంగా అయితే ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతనైతే మనం టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం వేసుకోవాలి అందులోనే. చూడండి, ఈ విధంగా అయితే ఇంతనైతే వేసుకుంటున్నాను నేను. మీరు ఎంత తింటే అంత ఉప్పు కారం వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఉప్పు కారం వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి ఉప్పు కారం వేసిన తర్వాత. అంతేనండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకు పొద్దున బ్రేక్ఫాస్ట్ లాగా కానీ ఈవినింగ్ స్కూల్కి పోయి వచ్చినాక పెడితే మాత్రం చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఫేవరెట్ అన్నమాట ఇది. నేనైతే చాలా ఇష్టంగా తింటా ఈ ఫుడ్ అయితే, చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్. బయట వర్షం పడుతుంటే వేడి వేడిగా స్వీట్ కార్న్ తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. బాయ్.